పొద్దు పోదు ఉండేది ఒక ఛానల్ పాపము వైఎస్ఆర్ లో చేరతాంరా ఏంటి చెప్పు చేతాం ఏంటి జరగ చెప్పండి ఏంటి పార్టీని పార్టీ అనుకుంటున్నారా గన్మెన్ లేకుండా తిరుగుతున్నావు నేను నా కొడుకు ఎందుకో పబ్లిక్ సరిపోదు ఇష్టపడదు ఈరోజు మనం అంటానామే మాటల్ని నేను జగన్ కూడా మనకు జగన్ ఆ మాటలు అనద్దు లైక్ చేసి ఒప్పుకోరు మాధవ బాంబు చూడలేదన్నాయన నువ్వు కొడవలు చూడలేదన్నాయన మీ ఆయాంలో ఇప్పుడు ఉన్నాయా బాబు ఇప్పుడు కొడవలు ఉన్నాయా ఎందుకు లేవు అసహించుకుంటారు ఇంకా నువ్వు కోపలే అంటాను పని అన్నప్పుడు దేవుడు ఈ నేనేదో రఫా రప్ప అన్నానండి ఎందుకు అన్నానంటే అందరికి బాగలేదని అన్నాను కానీ వద్దు రఫారఫా అంటే నేను కూడా ఉండవు ఊర్లో రమాన దేవుడితో నా పిల్లలతో ఈరోజు నో లీడర్ ఇన్ ద విలేజ్ నేను రోజు చెప్తున్నా మా వాళ్ళకి స్టోర్ సరిగ్గా పంచాల్సిందే అంగన్వాడి చూడాల్సిందే పనికి ఆరంభం చూడాల్సిందే లేకపోతే దాంట్లోనే మనం మైనస్ ఎవరు ఏది ఒప్పుకోరు मेरे नहीं, पार्टी का बोन नहीं ड्यूटी